ఆంధ్రప్రదేశ్ ప్రజానికం హర్షించే విధంగా కూటమి ప్రభుత్వం పాలన చేస్తుంటే అందులో ycp నేతలు విషపు చుక్కలు వేయడం తగదని టీడీపీ నాయకులు యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ గోలా నరసింహ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati press club ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
యాదవ కార్పొరేషన్ చైర్మన్గా అటు ttd చైర్మన్ గారికి, అదేవిధంగా ttd బోర్డు సభ్యులకు, ముఖ్యంగా ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారు, అదేవిధంగా ఈ యొక్క దీనికి సంబంధించి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా కూడా ఆ కుటుంబాలు, ఎందుకంటే రెండు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి ఇంకా కూడా సహాయ సహకారాలు అందివ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దీనికి సంబంధించి ఇప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న యాదవులందరూ కూడా ఏదైతే వాళ్ళ మనోభావాల్ని గౌరవించే విధంగా ttd బోర్డు నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకొక ఇష్యూ వస్తే తిరుపతిలో ప్రధానంగా కూడా కొంతమంది, ఇంకా ప్రతిసారి పేర్లు ఉచ్చరించాలంటే నాకే ఇదిగా ఉంది. కరుణాకర్ రెడ్డి గారి విషయం వస్తే మీరందరికీ తెలుసు, మొన్న ఎన్నికల ముందు రాజకీయాలకు నేను స్వస్తి చెబుతున్నాను, మా అబ్బాయిని రాజకీయాల్లోకి చేసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నానని చెప్పడం జరిగింది. అందరూ చూశారు, ఇది ఆయన నోటి నుంచి వచ్చిన వార్త ఇది. కానీ ప్రతిరోజు నిన్న ఏదైతే ఓబ్రాయ్ హోటల్కి సంబంధించి మొన్న press meet పెట్టి ఏ విధంగా ప్రసంగంలో మాట్లాడారో చూశారు. ఏ విధంగా నారా చంద్రబాబు నాయుడు గురించి కానీ, ttd బోర్డు విషయంలో కానీ, చైర్మన్ విషయంలో కానీ, బీఆర్ నాయుడు విషయంలో కానీ ఏదంటే అది మాట్లాడడం. నేను ఈరోజు స్పష్టంగా కూడా అడగదలుచుకున్నా, తిరుపతి అభివృద్ధి ఎట్టా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అడుగడుగున అడ్డుకుంటా ఉన్నాడో మనం చూస్తాను. ఏదైనా ఉంటే రాష్ట్ర అభివృద్ధికి కానీ, తిరుపతి అభివృద్ధికి కానీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ ఇన్ఛార్జెస్ కావచ్చు, అందరూ కూడా సహకరించాలి దేనికైనా. అలా కాకుండా ప్రతిరోజు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో అందరికీ తెలుసు. ఈ మధ్య తక్కువ ధరకే భూములు కంపెనీలకు కేటాయిస్తూ ఉన్నారు అని చెప్పి కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే హైకోర్టు అత్యంతలేసింది, మర్చిపోయిండారు వీళ్ళు అప్పుడే. హైకోర్టు అత్యంతలేసి రాష్ట్రానికి ఏ విధంగా డెవలప్ కావాలి, ఒక పారిశ్రామికవేత్త రావాలంటే వాళ్ళకు భూముల విషయంలో కానీ, ఇంకొక వాళ్ళకి వసతులు సమకూర్చడంలో కానీ ప్రభుత్వాలు సహకరిస్తే కంపెనీలు వస్తాయి. అక్కడ మన ఉద్యోగ మన యువతకు కావాల్సిన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానంగా కూడా ఈ యొక్క కార్యక్రమం వల్ల అభివృద్ధి సాధిస్తుంది అనే దిశగా హైకోర్టు కూడా ఆ పిటిషన్ వేసిన వ్యక్తి, వైసీపీకి చెందిన వ్యక్తిని ఏ విధంగా అర్చింతలేసిందో మనం చూసాం. ఇంకా కూడా వాళ్ళకి ఇది రాకుండా ఏదైతే ఓబరాయ్ హోటల్కి సంబంధించి ల్యాండ్ విషయంలో గతంలో చూస్తే కొండకు ఆనుకొనే ముంతాజు హోటల్కనే దీనికి ల్యాండ్ కేటాయించడం మనం చూసాం. దానిపైన అనేక విధాలుగా కూడా అబ్జెక్షన్స్ రావడం హిందూ దీనికి సంబంధించి మనం చూసాము. దాన్ని రోజు రద్దు చేసి ఎదురుగా రోడ్డుకి ఇరువైపులా మీరు చూస్తే కపిల్ తీర్థం దగ్గర నుంచి తీసుకుంటాం. కపిల్ తీర్థం దగ్గర నుంచి జూ పార్క్ వరకు ప్రైవేటు వ్యక్తుల భూములు ఉంటాయి. అక్కడ కాలనీలు ఉన్నాయి, వివిధ హోటల్స్ ఉన్నాయి, అనేక హోటళ్ళు, లాడ్జెస్ అన్నీ ఉన్నాయి మొత్తం రోడ్డుకి ఇటుపక్క. దాన్ని కూడా నేషనల్ హైవే వాళ్ళు కూడా వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డుని అప్రోచ్ అయితే ttd వంద అడుగులే చాలంటే అప్పుడు మాస్టర్ ప్లాన్లో కూడా ఆ జూ పార్క్ దగ్గర నుంచి ఏదైతే కనెక్టివిటీ రోడ్డు ఉందో కపిల్ తీర్థం వరకు హండ్రెడ్ ఫీట్ వేసేదానికి ttdకి అప్పగించడం జరిగింది. ఆ రోడ్డు అంతా కూడా కంప్లీట్ అయింది, మీరు చూశారు. రోడ్డుకు అటుపక్క అనేక హాస్పిటల్స్ అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే ఆ పొద్దున్ని కూడా కేటాయించి అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దేశ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్న హోటల్స్ కానీ ఇంకోటి కానీ సంస్థలు కానీ వచ్చి అవి అక్కడ నిర్మాణం చేపడతా ఉంటే వీళ్ళు పదే పదే దాన్ని అడ్డుకునే విధంగా మాట్లాడడం, కోహినూరు వజ్రం అంటే ప్రజలకు ఏ విధంగా మభ్యపెట్టచ్చో ycp శ్రేణు శ్రేణులకు తెలిసినంత వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి దిగువ వరకు ఎవరికీ తెలియదు. అప్పుడు బ్లూ డైమండ్, పింక్ డైమండ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు పైన చెప్పి ఓట్లు పొందిన సంస్కృతి వాళ్ళది. ఈరోజు కోహినూరు వజ్రం అంత ఖరీదు చేస్తుంది ఆ ల్యాండ్, ఎలా ఇస్తారనే విధంగా మాట్లాడడం అంటే అభివృద్ధిని ఏ విధంగా అడ్డుకోవాలనో వాళ్ళకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు.